జీవీఎల్ గారు పెట్టిన సంక్రాంతి చాలా హడావుడి, చాలా మంది వచ్చారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ G R V. Welcome to my channel once again. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సో మనం రైట్ now Andhra university గ్రౌండ్స్లో ఉన్నాం. జీవీఎల్ నరసింహరావు గారు అని బీజేపీ ఫార్మర్ రాజ్య సభ మెంబర్, మీకు తెలిసే ఉంటుంది. చాలా ఇయర్స్ నుంచి ఆంధ్ర యూనివర్సిటీలో సంక్రాంతి సంబరాలు చాలా గ్రాండ్గా చేస్తున్నారు. ప్రతి ఇయర్ వద్దాం అనుకుంటున్నాను, అవ్వట్లేదు. సో ఈ ఇయర్ చూద్దామని వచ్చాను. నాకు దూరం నుంచే చూస్తుంటే మతిపోతుంది. మనం లోనికి ఒకసారి చూద్దాం. ప్రతి పండుగకి సిటీలో ఉన్న వాళ్ళందరూ సొంత ఊర్లు వెళ్ళిపోతారు, పల్లెటూర్లు. ఎందుకంటే పల్లెటూరులోనే ఈ పండగ చాలా చాలా బాగుంటుంది సంక్రాంతి. సో సిటీలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎక్కడికి వెళ్ళక ఇంట్లోని అన్నీ వండుకొని సినిమా టీవీ చూస్తూ గడిపేయడం తప్ప ఇంకోటి ఉండదు. అలాంటి వాళ్ళకి ఇది చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే లోనికి రాగానే మీకు పల్లెటూరు వాతావరణమే కనబడుతుంది. చక్క నిజంగా ఇలాంటి ప్రోగ్రామ్ పెట్టడం వలన సిటీలో ఉన్న వాళ్ళందరూ పండగను నిజంగా ఎంజాయ్ చేస్తారు. చాలా ఇయర్స్ నుంచి ఇక్కడ ఇదే గ్రౌండ్లో కండక్ట్ చేస్తున్నారు, కానీ ఫస్ట్ టైం రావడం అనమాట. లోనికి రాగానే నాకు ఏంటంటే చిల్లు కలర్ఫుల్గా ఉంది, చాలా మంది జనాలు ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు చిన్న ఆవులు ఇప్పుడు బ్రీడ్ చేస్తున్నారు కదా, చిన్న పొట్టుకున్న ఆవులు అవన్నీ స్టార్టింగ్లోనే పెట్టారనమాట. ఇక్కడ చాలా ఆవులు ఉన్నాయి. సంక్రాంతి కదా, గొబ్బెమ్మలు అవి పెట్టడానికి ఇక్కడ పిడకలు, మళ్ళీ స్వచ్ఛమైన నెయ్యి కూడా అమ్ముతున్నారు. చూస్తున్నారు కదా, మొత్తం సరౌండింగ్ అన్ని స్టాల్స్ అండ్ ఫుల్ కలర్ఫుల్గా ఉంది. అక్కడ ప్రోగ్రామ్ అవుతుంది. సో ఇవన్నీ బ్యాంక్ రిలేటెడ్ ఏమన్నా స్టాల్స్ ఉన్నాయి స్టార్టింగ్లో లెఫ్ట్ సైడ్. సో మొత్తం అన్ని ప్రతి ఒక్కటి చూద్దాం మనం. బయట ఎవరో చెప్తున్నారు అనమాట, ఇక్కడ ఇరవై ఎనిమిది అడుగుల వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టారని అదే అనుకుంటాను. ఇక్కడ హరే కృష్ణ ఫౌండేషన్ వాళ్ళు పెద్ద స్టాల్ పెట్టారు. బయట బ్లాక్ కలర్లో ట్వంటీ ఎయిట్ ఎనభై ఇరవై ఎనిమిది అడుగుల వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. బాగుంది కదా ఇక్కడ. సో ఇక్కడ మనం చెప్పులు పెట్టి లోనికి వెళ్దాం. ఓకే, ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ పండగ అయిన ఈ మూడు నాలుగు రోజులు ఇక్కడ ఇది ఆర్గనైజ్ చేస్తున్నారు. చాలా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. ఫ్రీ టికెట్ అనమాట, ఎంట్రీ ఫ్రీ అనమాట. సో ఈ హరే కృష్ణ ఫౌండేషన్ లోనికి రాగానే ఇక్కడ మనకి పెద్ద మండపంలా కట్టి లోన రాధాకృష్ణుల విగ్రహం ఉంది, మంచి కలర్ఫుల్గా ఉంది. ఎప్పుడైనా మీరు ఇస్కాన్కి వెళ్తే మాత్రం రాధాకృష్ణ చాలా కలర్ఫుల్గా నీట్గా డెకరేట్ చేసి ఉంటుంది కదా, సేమ్ అలాగే ఉంది ఇక్కడ కూడా. సో ఇక్కడ శ్రీవారి ప్రసాదం కూడా బయట అమ్ముతున్నారు, చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. అంతేకాకుండా ఇక్కడ డొనేషన్ కూడా ఇక్కడ ఏదో దగ్గరలో ఏదో పెద్ద టెంపుల్ కడుతున్నారట కృష్ణుడిది. సో దానికి డొనేషన్స్ కూడా కలెక్ట్ చేస్తున్నారు. వెండి ఇటుకు, బంగారం ఇటుకు, మళ్ళీ నార్మల్ ఇటుకు, ఇలాగ ఏవో ప్రైజెస్ పెట్టారు. అడిగారు పే చేయమని, తర్వాత వస్తానని చెప్పి నేను వచ్చాను. ఇక్కడ ఇంతేకాకుండా లెఫ్ట్ సైడ్ మనకి ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంట్రన్స్, లోనికి వెళ్తే ఇక్కడ మొత్తం స్టాల్స్ ఉన్నాయి, బట్టలు అమ్ముతున్నారు, ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, తర్వాత అమ్యూజ్మెంట్ పార్క్స్ ఉన్నాయి, పిల్లలు ఆడుకునే కార్లు, జైంట్ వీలు మొత్తం అన్నీ ఉన్నాయి. బట్టల షాపులు అయితే ఎన్ని పెట్టారో, చాలా మంది షాపింగ్ చేసుకుంటున్నారు ఇక్కడ. కానీ బాగానే ఆర్గనైజ్ చేస్తున్నాను. నేను ఫస్ట్ టైం మాట ఇక్కడికి రావడం. చూస్తున్నారు కదా ఎంతమంది షాప్ దగ్గర ఉన్నారు, అన్నీ కొనుక్కుంటున్నారు. ఎన్ని రోజులైందో నేను జైంట్ వీల్ చేసి ఫుల్ కలర్ఫుల్గా ఉంది, అందరూ ఫుల్గా నిండిపోయి ఉంది, అరుస్తున్నారు పైనుంచి. మీరు ఎవరైనా ఇప్పటివరకు రావట్లేదంటే ఇక్కడ మాత్రం నెక్స్ట్ టూ డేస్ కూడా ఉంటుంది, కంపల్సరీగా రండి, ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. పిల్లలు తీసుకురండి, నిజంగా పిల్లలు ఆడుకోవడానికి తినడానికి అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. సంక్రాంతి అంటేనే గాలిపటాల పండుగ అనమాట. ఎన్ని రకాల గాలిపటాల షాపులు ఉన్నాయి అక్కడ. అంత టెంపుల్ ఆర్కిటెక్చర్లా ఉందన్నమాట, ఏదో పెద్ద టెంపుల్కి వస్తున్నట్టు ఉంది. ఎక్కడ చూసిన ఎంట్రన్స్ అవన్నీ టెంపుల్ గోపురాలు పెట్టారు. ఇక్కడ చూస్తున్నారు కదా విలేజ్లోని చిన్న ఇల్లులు ఉంటాయి కదా, అప్పుడు ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఇల్లులు కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. డమ్మీ సెట్టింగ్ అనమాట ఇదంతా. చక్కగా అందరూ వచ్చి ఇక్కడ ఫోటోలు తీసుకుంటున్నారు. అంతా ఓల్డ్ టైంలో మన పల్లెటూరులో ఇల్లు ఉండే కదా, ఇప్పుడు ఇలాంటి ఇల్లులు ఎక్కడా లేవన్నీ మేడలు అయిపోయాయి. ఇక్కడ చూస్తున్నారు కదా పిల్లలు పైకి ఎక్కారు, ఇక్కడ ఏదో లోగో ఉంది, సో ఆ పైకి ఎక్కి అందరు ఫోటోలు తీసుకుంటున్నారు. సో ఇక్కడ లైవ్ బ్యాండ్ అవుతుంది ప్రోగ్రామ్ మొత్తం. ఎంతమందికి కూర్చోడానికి ప్లేస్ ఉందో అందరూ చూస్తారు కదా డయాస్. సో ఈయనే జీవీఎల్ నరసింహరావు గారు, బీజేపీ లీడర్, ఈయన ఆర్గనైజ్ చేస్తున్నారు.
సో ఇలాంటి ప్లేస్కి వచ్చామంటే చక్కగా ఈవినింగ్ చక్కగా ఎంజాయ్ చేస్తూ స్పెండ్ చేసి చక్కగా ఇంటికి వెళ్ళిపోవచ్చు అనమాట. సంక్రాంతి అంటే పల్లెటూరు, పల్లెటూరులో ఇల్లులు ఎలాగ ఉంటాయో చిన్న చిన్న మోడల్స్ అన్ని పెట్టారన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎద్దుల బండి చక్రం ఒకటి, కోళ్ళు, తర్వాత నాగలి, ఇవన్నీ ఒక్కొక్క ఇంటి దగ్గర ఒకటి పెట్టారనమాట. సో పల్లెటూరులో మనం ఉన్నట్టు ఫీల్ అయ్యేటట్టు మధ్యలో పెద్ద హట్ కట్టి అక్కడ టెంపుల్లో పెట్టారు దేవుణ్ణి, అభిషేకం ఇది యాగం ఏదో చేసినట్టున్నారు లోన. సో రెడ్ కలర్ సాఫ్రాన్ చూసారు కదా, మన హిందుత్వానికి ఇది ఇది చూడగానే ఒక వైబ్ వస్తుంది మనకి. సో టెంపుల్ లోన అందరూ వెళ్ళి దండం పెట్టుకొని వస్తున్నారు, మనం వెళ్ళి చూద్దాం. చాలా మోడల్స్, చాలా ఇల్లు ఉన్నాయి, ప్రతి దానికి ఒక కలర్ వేసారు, కలర్ఫుల్ ఉంది. ఫొటోస్కి మాత్రం మంచి ప్లేస్ ఇది. సో చూసారు కదా, ఎద్దు మన గంగిరెద్దు అంటాం కదా, గంగిరెద్దులు ఉన్న స్టార్టింగ్ ఎంట్రన్స్లోని ఈ హట్కి అటొకటి ఇటొకటి పెట్టారు. మధ్యలో దేవుడి విగ్రహాలు ఉన్నాయి అనమాట. పూజ పంతులు కూడా ఉన్నారు, పూజ చేస్తున్నారు. మనకి అలాగే ఎలాగైనా మనకి పూజ కూడా చేస్తున్నారు లోన. చూస్తున్నారు కదా, ఇక్కడ దేవుడి విగ్రహాలు ఏవో ఉన్నాయి, అందరూ వెళ్ళి దండం పెట్టుకొని వస్తున్నారు. మీకు బ్యాక్గ్రౌండ్లో వాయిస్ వినపడుతుంది కదా, అదే జీవీఎల్ నరసింహరావు గారి వాయిస్ అనమాట. ఆయన స్టేజ్ మీద ఉన్నట్టున్నారు. సో మనం కొంచెం అయిపోయాక అది కూడా వెళ్ళి చూద్దాం.
కాకుండా మార్షల్ ఆర్ట్స్ చైర్మన్ గా కూడా సుమన్ తల్వార్ గారి ప్రస్థానం జరిగింది.
ఈరోజు మన సినిమా యాక్టర్ సుమన్ గారు ఉన్నారు కదా, మార్షల్ ఆర్ట్ ఫైటర్ సుమన్, ఆయన్ని చీఫ్ గెస్ట్గా పిలిచినట్టున్నారు. ఆయన గురించి చెప్తున్నారు నరసింహరావు గారు. సో మనం ఇవాళ సుమన్ చూసే అవకాశం కూడా ఉంది మనకి. పిల్లల్ని తీసుకొస్తే మాత్రం నిజంగా ఎంజాయ్ చేస్తారు, ఎందుకంటే ఎంత సెట్టింగ్ పెట్టారంటే చిన్న చిన్న ఇల్లులాగా. ఇక్కడ చూసారా మధ్యలో నెయ్యి ఉంది. సో పందెం కోళ్ళు కదా, పండుగంటే పందెం కోళ్ళు, కోళ్ళు కూడా బొమ్మలు పెట్టారు, కోడి బొమ్మలు. ఇక్కడ పాపని వాళ్ళ ఫాదర్ నాగలి ఎత్తిస్తున్నారు, నాగలి బొమ్మ పెట్టారు అక్కడ. ఇల్లు చూసారా మిద్దిలాగా పైకి మెట్లు కూడా ఉన్నాయి. ఈ అమ్మాయి చూసారా నాగలి ఎత్తింది. నాన్నమ్మ గారి ఇల్లట, మన పండగకి నాన్నమ్మ గారి ఇల్లు, అమ్మమ్మ అంగ ఇంటికి వెళ్తాం కదా, సో ఆ అట్మాస్ఫియర్ క్రియేట్ చేశారు.
కార్యక్రమానికి వస్తే
సో ఈ కలర్ఫుల్ విలేజ్ లా ఉందన్నమాట ఇక్కడ.
అలాగే మా పార్టీ కేఎన్ఆర్ గారు జరిగింది. సో ఈ కార్యక్రమానికి మనల్ని మెప్పించడం కోసం ఈ కార్యక్రమాన్ని
బాగున్నారా? జీవీఎల్ నరసింహరావు గారికి, కేఎన్ఆర్ గారికి, కరాటే మాస్టర్ సతీష్కి ముందు ధన్యవాదాలు చెప్తున్నాను. చూశాను, ప్రతి ఒక్కరూ అంటే ఏదో ఒక కార్యక్రమాలు చేస్తారు, కానీ జీవీఎల్ గారు అంటే మన హిందూ సాంప్రదాయాన్ని నిలబెట్టాలి, భారతదేశం సాంప్రదాయాన్ని నిలబెట్టాలని చెప్పేసి నాలుగు రోజులు ఆయన ఇది చేస్తున్నారు చేస్తారని చెప్పారు. నేను ఆశ్చర్యపోయాను, ఎందుకంటే మా సినిమా షూటింగ్లు కూడా అంటే ఈ సంవత్సరం మనం అని చెప్పేసి ఆయన తీసుకున్న శ్రమ అంత ఇంత కాదు. ఆయనకి ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్తా స- చ- సరిపోదు. మీరు ఎవరిని మర్చిపోయినా సరే జీవితంలో ఈయన్ని మట్టు మీరు మర్చిపోకూడదు. ఎందుకంటే మన విశ- విశాఖపట్నంకే అంత గొప్ప పేరు తెచ్చారు. ఎక్కడ నేను చాలా ప్లేసులు, చాలా ఊర్లు తిరుగుతున్నాను, ఎన్నో కరాటే ప్రోగ్రామ్స్, వరల్డ్ టోర్నమెంట్ వైజాగ్లో ఉంటాం, అన్ని నడుచుకుంటూ వెళ్తుంటాను.
సుమన్ స్పీచ్ మాత్రం చాలా చాలా బాగా మాట్లాడుతున్నాడు ఆయన. పేరెంట్స్ గురించి, మన కల్చర్ గురించి, ఇండియా గురించి మొత్తం అంతా చాలా ప్రౌడ్గా చాలా బాగా మాట్లాడుతున్నారు.
కానీ ఈ ఒక పండగని ఇప్పుడే ఫస్ట్ టైం చూసాను, నాకు తెలియదు. కానీ చదువుతాను రెగ్యులర్గా.
ఎంతమంది ఆయన స్పీచ్ వింటున్నారు చూస్తారు కదా.
షియాస్ ఉంటుంది, క్రిస్టియన్లో రోమన్ క్యాథలిక్స్, ప్రొటెస్టెంట్స్ ఉంటారు, అయితే సీరియన్ క్రిస్టియన్స్ ఉంటారు.
ఇక్కడ సూర్యదేవుని రథంలాగా ఉంది ఇక్కడ సూర్యదేవునిది.
అక్కడ మనం అందరూ వెళ్ళిపోయి అక్కడ లైసెన్స్ తీసుకోవాలి, సౌండ్ రాకూడదు, ఇలాంటి ఇంత శబ్దం రాకూడదు చేశారు. మేము వచ్చి షూటింగ్కి అప్పుడే ఫ్లైట్లో ల్యాండ్ అయ్యాం.
సుమన్ గారు మన ఇండియా గొప్పతనం గురించి చెప్తున్నారు. ఆయన ఎన్నో కంట్రీస్ చూసారట.
అలాంటి
ఇప్పుడు ప్రస్తుతం న్యూస్లో కూడా ఇరాన్ కానీ, రష్యా కానీ, చైనా కానీ, కొరియా కానీ ఎక్కడ పడితే అక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి. సో మన కంట్రీలో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్ ఉంటాయి, డిఫరెంట్ మతాలు. హిందూ మతం ఉంటుంది, ముస్లిమ్స్ ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, సిక్కులు ఉంటారు, జైన్స్ ఉంటారు, రకరకాల మతాలు ఉంటాయి.
అంటే
అయినా ఇంత స్ట్రాంగ్గా మనం నిలబడ్డాం అంటే ఈ పాటికి ఎప్పుడో స్ప్లిట్ అయిపోయినా ఎవరో ఒకరు డామినేట్ చేద్దరు.
ఎంతో మంది
అయినప్పటికీ హిందూ దేశంగా ఉందంటే మనం ఎంత వేరే మతాలను ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నాం, ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాం అనేది ఆయన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఎలాగైనా సరే అందరూ కలిసి ఉన్నాం. ఇప్పుడు అందరూ మన అందరూ ఒకటిగా ఉన్నాం. మనం ఒకటిగా ఉన్నప్పుడు చాలా
వేరే దేశాలు అలా లేవు, ఇప్పుడు అందరు కొట్టుకొస్తున్నారు. మనం మాత్రం ఐక్యంగా ఉండగలిగామంటే మాత్రం మన మోడీ గారు కానీ మన గవర్నమెంట్ కానీ ఎంతో గ్రేట్ అని అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
మొత్తం ప్రపంచం నేను చేశాను మొత్తం భాషలో తెలుగులో రెండు సినిమాలు హీరోగా చేశాను.
తిరుపతిలో ఉన్నట్టు పెద్ద గరుడ విగ్రహం ఉంది ఇక్కడ.
నాకు నేను ఎక్కడో నేను మామూలుగా నా కంట్రీని ఎక్కడికో
ఇక్కడ స్పెషల్గా పిల్లలకి ఒక అన్ని యానిమల్స్ ఉన్నాయి. మామూలుగా ఎయిర్ ఫిల్ చేసిన బొమ్మలు ఉంటాయి కదా, ఆ టైప్ అనమాట.
నేను ఎప్పుడు నేను మర్చిపోను.
చెక్క ఉన్నాయి, ప్లాస్టిక్ ఉన్నాయి.
అలా నేను జీవితంలో పైకి వచ్చానంటే మా తల్లిదండ్రుల ఆశీర్వాదం ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళు.
చక్క ఎక్కి దొల్లొచ్చు పిల్లలు అయితే అందరూ. ఎన్ని రకాలు పెట్టారు ఇక్కడ. యాక్చువల్గా డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి మార్చిలోని సూర్యుడు భూమికి దూరంగా వెళ్ళడం వలన భూమి చల్లగా ఉంటుంది అనమాట.
తండ్రి గారు పాపం ఆయన ఎన్నో చోట్ల ట్రాన్స్ఫర్ అయ్యి ట్రాన్స్ఫర్ అయ్యి మా కోసం ఆయన వాళ్ళిద్దరు నేను మర్చిపోను.
చల్ల గాలులు వేస్తాయి. వీటిని తట్టుకోవడం కోసం మనం భోగిమంటలు వేసుకుంటాం.
వాళ్ళిద్దరు ఆశీర్వాదంతో నేను చెప్తున్నాను, ఈ రోజు నేను సినిమా ఇండస్ట్రీలో నేను ఇంత దూరం ఎదగలిగాను.
ఈ మంత్ అంతా ఉదయాన్నే కర్రలన్నీ పెట్టుకొని వెచ్చదనం కోసం చేసుకుంటాం.
నేను జీవితంలో పైకి రాలేదు.
అంతేకాకుండా యాక్చువల్గా భోగిమంట అయితే సైంటిఫిక్గా అట పిడకలు ఉంటాయి కదా, పిడకల్ని పెట్టి మనం భోగిమంట వేసుకోవాలట.
తల్లిదండ్రుల ఆశీర్వాదం లేకపోతే అన్ని మీకు కాబట్టి జీవితం అన్ని కాదు వాళ్ళకి ఎందుకంటే మన ప్రేమ గౌరవం తల్లిదండ్రులు పెట్టండి.
పేడ, గడ్డి, తర్వాత కొంచెం దాంట్లో కొంచెం నెయ్యి వేసి చేయడం వలన అంటే గాలిలోకి ఆక్సిజన్ వస్తుందట.
వాళ్ళు అంతకంటే మిమ్మల్ని ఏం ఆశించడం అందరూ తల్లిదండ్రులు ఉంటారు కాబట్టి ఆశీర్వాదం
చుట్టుపక్కల ఉన్న సూక్ష్మజీవులు, క్రిములు, కీటకాలు అన్నీ చచ్చిపోతాయట.
అలాగే గురువులు, మీకు పాటలు నేర్పించిన గురువులు కాలేజీలో లేకపోతే గురువులు ఎలా ఉందంటే వాళ్ళకి ఏం ఉండదు, మనం డిసైడ్ అయిపోయి ఉంటారు.
మన బాడీలో ఉన్న డెబ్బై రెండు వేల నాడులన్నీ యాక్టివేట్ అవుతాయట. సో ఈ పొగ పీల్చడం వల్ల ఎయిర్ కూడా క్లీన్ అవుతుందట.
మనం చాలా పెద్ద స్థాయికి వెళ్ళిన తర్వాత న్యూస్లో పేపర్లో వస్తే
ఇవన్నీ సైంటిఫిక్ రీజన్స్ అనమాట. అందుకే మనం భోగి చేయించు భోగి చేసుకుంటాం.
అదే తప్ప
సంక్రాంతి కూడా మన తెలుగు వారికి పెద్ద పండుగ అనమాట.
ఛాన్స్
దీన్ని కూడా పెద్ద పండుగ అని అంటాం కదా మనం.
అందరికీ, ఎందుకంటే మీ వల్లనే నేను కాబట్టి నేను మీకోసం నేను గ్రామీణ వాతావరణంగా తీసుకొచ్చారు.
సో ఇక్కడ యాక్చువల్గా సూర్యుడు ఆ ధను మనుష్య రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మనం సంక్రాంతి పండుగ చేసుకుంటామంట.
మీరు ఎక్కడ
అంతేకాకుండా రైతులు, మనం అంతా రైతు ఆధారిత ప్రాంతం కదా, సో రైతులు పంట పండించుకొని ధాన్యం తెచ్చే టైం కూడా ఇది సంక్రాంతి టైం అనమాట.
లోపల ఉన్నారు కదా నిజం చెప్పాలంటే. సో ఈ రోజు ఇంతమంది.
సో అందుకే ఈ పండుగ అందరి దగ్గర ధనధాన్యాలు ఉంటాయి, చాలా గ్రాండ్గా చేసుకుంటారు. అంటే చేతిలో డబ్బులు ఉంటాయి అందరి దగ్గర.
అందుకే.
ఇప్పుడు గంగిరెద్దులో వాళ్ళు వస్తారు, హరిదాసులు వస్తారు, తర్వాత కొత్త అల్లుళ్ళు పిలిచి అందరికి పిండి వంటలు పెట్టి భోజనాలు పెడతాము, భోగి చేసుకుంటాము, ముగ్గులు వేసుకుంటాము, కోడి పందాలు, అబ్బో రచ్చ రచ్చ చేస్తారు. ఎందుకంటే చేతిలో డబ్బులు ఆడతాయి, అందరూ రైతులు ఆనందంగా ఉంటారు కాబట్టి అందరితో కలిసి చేసుకుంటారు అనమాట. సో ఇది సంక్రాంతి పండుగ అనమాట. సో ఈ సంక్రాంతి కూడా మీరు చాలా బాగా చాలా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో మీ జిఆర్వి మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ భోగి, హ్యాపీ ముక్కనుమ అందరికీ నా సబ్స్క్రైబర్స్కి. సో మీ జిఆర్వి. సో ఇప్పుడుతో ఈ వీడియో ఎండ్ చేస్తాను, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.